आना, फिर और जाके निकाल लेना। अच्छा, यूनिफॉर्म डाल लेके आना बोल के मैं शुक्रिया अदा कर रहा हूँ। बच्चों को भी बोल रहा हूँ, यूनिफॉर्म डाल लेके आना। क्यों बोलते, रोड पे से जा रहे तो स्कूल के बच्चे बोल के जाने वाला भी जरा रिस्पांस देता है। ठीक है, शुक्रिया। అలా అమ్మ ఏదైనా కొనుక్కో తందుకు, అలా అమ్మ తల్లు కొనుక్కో తందుకు ఇబ్బంది, అమ్మ నాన్నలకి కొన్ని సంతోషం. మళ్ళీ ఇంకోటి ఏమంటే, అప్పుడు వస్తు ఈ పుస్తకాలు కొనుక్కోతందుకు అంటే వాళ్ళ అమ్మ అంటుండే, "బిడ్డ ఆగు, యాడికైనా తెచ్చి మో పిల్లగాళ్ళకి తెచ్చి ఇస్తా, పుస్తకాలు కొందామని" అంటుండే. ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తున్నాము, గవర్నమెంట్తోనికి మా కాంగ్రెస్ గవర్నమెంట్కి సంతోషం. ఈ మన పిల్లగాళ్ళకి ఈ తీసుకుపోయి పుస్తకాలు మంచిగా మనం జాగ్రత్త సర్దుకొని ఇవ్వాలా. మనం కొనుక్కొని పైసలు ఎట్లా పెట్టుకొని కొనుక్కున్నాం, అట్లానే మనం మంచిగా జాగ్రత్త పెట్టాలని సంతోషం. జై కాంగ్రెస్.
ఈ రోజుల్లో ఖర్చు అవుతున్నప్పుడు మన ప్రభుత్వం అనేది ఏం చేస్తుందంటే రెండు రెండు జతల దుస్తులను మనకు పంపిణీ చేస్తాం. బాలబాలికలందరికీ కూడా రెండు జతల దుస్తులను పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాటితో పాటు మనకు టెక్స్ట్ బుక్లు కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ తర్వాత నోట్ బుక్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా మనకు మిడ్ డే మీల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం ద్వారా మనకు అందించబడుతున్నది. కాబట్టి ఇట్టి సౌకర్యాలన్నింటినీ మనం కూడా మంచిగా ఉపయోగించుకోవాలి. ఓకేనా? అయితే ఇప్పుడు మన సార్ చెప్పినట్టు ఒకటి జనరల్గా మీరు సొంతంగా కొన్నారనుకోండి ఏదైనా వస్తువుని, అప్పుడు ఎట్లుంటుంది పరిస్థితి? దాన్ని జాగ్రత్త పెట్టుకుంటాం. పెన్ అయినా కానీ, ఒక కాపీ అయినా కానీ, ఏదైనా చాక్లెట్ అయినా కానీ, ఏదైనా కొనుక్కుంటే ఏం చేస్తాం? జాగ్రత్తగా పెట్టుకుంటాం. అదే ఇప్పుడు ఇచ్చేటువంటి ఒక్కొక్క బుక్ 100 రూపాయల కాస్ట్ మినిమం ఉంటుంది. 100 రూపాయల కాస్ట్ ఉంటుంది. టెక్స్ట్ బుక్ అయితే ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. వాటిని ఎంత ఉంచుకోవాలో అనేది మీకు వదిలేసడం కాదు, మేము కూడా అబ్జర్వ్ చేస్తాం. పుట్టలు వేసుకుని మంచిగా వేసుకుని పెట్టుకోవాలి. అర్థమవుతుందా? ఓకేనా? అదేవిధంగా మీరందరూ కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి వాటిని చక్కగా వినియోగించుకొని జాగ్రత్తగా ఉంచుకోవాలని చెప్పి కోరుతున్నాను. అయితే సార్, ఎటువంటి ప్రభుత్వం మనకు సహకారం చేస్తున్నది కాబట్టి దాంట్లో భాగంగానే మనము గత సంవత్సరం మనము 10వ తరగతిలో 100% మనము ఉత్తీర్ణత సాధించడం జరిగింది. దానిలో భాగంగానే జసారా సిమ్రన్ అనే అమ్మాయి 547 మార్కులతో మొదటగా రావడం జరిగింది. 500 పైన మనకు ముగ్గురు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి రావడం జరిగింది. ఒకవేళ వారికి నా ట్రిపుల్ ఐటీకి అప్లై చేసింటే కంపల్సరీగా ఒక రెండు సీట్లు అయితే మనకు వచ్చేది. కాబట్టి మనము 10th pass అయ్యి మంచి మార్కులతో పాస్ అయిన తర్వాత ట్రిపుల్ ఐటీకి అప్లై చేసుకోవాలని చెప్పి ఉండాలి. ఎందుకంటే వేరే చోట్ల ఇప్పుడు మంచి మార్కులు వచ్చి అప్లై చేసుకుని వాళ్ళు ట్రిపుల్ ఐటీని వాళ్ళు మనకు వాళ్ళు చెప్పుకుంటున్నారు. మనం ఏంటంటే అప్లై చేసుకోలేక మనం చెప్పుకోలేక పరిస్థితి ఉన్నది. కాబట్టి నెక్స్ట్ ఇయర్ మనము ఏం చేయాలి, కంపల్సరీ ట్రిపుల్ IT కూడా మనం అప్లై చేసుకుంటాం. అదేవిధంగా మనము సార్ చెప్పినట్టు మనము ఏం చేసామంటే సమ్మర్ లోపల మీ అందరి దీంట్లో అందరు గర్ల్స్ వచ్చారు, బాయ్స్ వచ్చారు, అవునా కదా? మన గౌరవనీయులైన ఎంఈఓ గారి ప్రోద్బలంతో ఒక అడగగానే మనకు ఇక్కడ ఏది సమ్మర్ క్యాంప్ని ఏర్పాటు చేసుకునే అవకాశాన్ని మనకి ఇచ్చారు. అది ఒక 20 రోజుల పాటు మనము ఇక్కడ ఉపయోగించుకొని మనం దానిలో ఎన్రోల్మెంట్కి కూడా ఉపయోగపడ్డది. ఆ రోజు మాకు అనుకోకుండానే మనకు ఎన్రోల్మెంట్లో భాగంగా ఇప్పుడు ఎంత లేనా సార్ ఒక 100 మంది దాకా మనకు పిల్లలు కొద్దిగా ఎక్కువనే వచ్చారు సార్. కాబట్టి దీంట్లో ఒక్కడి కృషి అంటూ ఉండదు కాబట్టి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయుని కృషి కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
ఈ భోజనం పెట్టిన దానికి మా ప్రిన్సిపల్ సార్కి, మా సేవా సమాజ్ పెద్దలకి, మా ముఖ్య చంద్రన్నకి, మన సార్లకి, మేడంలకి అందరికీ పేరు పేరున నమస్కారం. ఇది ఈ భోజనం పెట్టిన దానికి సార్కి మంచి పిల్లగాళ్ళు ఉన్నారు, మంచి చదివితే మన ఇంటికి పిల్లగాళ్ళు పోయినప్పుడు అమ్మ నాన్నకి మంచిగా గౌరవం ఇవ్వాలా. పెద్దోళ్ళకి కానీ మనకంత పిల్లగాళ్ళు ఉన్న వాళ్ళకి సుఖ మంచిగా గౌరవం ఇవ్వాలా. సార్కి రాగానే మనం నమస్తే చేయాలా. ఎందుకంటే మనం మంచిగా పిల్లగాళ్ళకి మనం మాట చెప్తే సార్కి మన పెద్ద మనం ఇదవుతుందని నేను చెప్తున్నా. ఈ పిల్లగాళ్ళు మంచిగా చదివి మంచిగా పేరు తీయాలా, మన మామ అమ్మ నాన్నది పేరు తీయాలని నేను కోరుకుంటున్నా. ఇంకోటి ఏమంటే మీరు మంచిగా మార్క్స్ తెచ్చిన వాళ్ళకి అవి సుఖ నేను ఒక ప్రోగ్రాం చేద్దామని నేను అనుకుంటున్నా. సార్కి మంచిగా ఒక ప్రోగ్రాం చేసి మంచి మంచి మార్క్స్ తెచ్చినా అనుకో, ఈ పిల్లగాళ్ళు పోయి మంచి పేరు వేరే పిల్లగాళ్ళు మార్క్స్ తెస్తారని నా వార్త ఉన్నది. నేను ఒక మంచి ప్రోగ్రాం సార్కి ఒక టైం ఇస్తా, ఆ టైం మీద మంచిగా ఒక ప్రోగ్రాం చేద్దాం. ఈ మీరు చదువుతున్నారు, మీ అమ్మ నాన్న ఇంటికాడ ఉంటారు. ఇప్పుడు ఈడ వచ్చినాక ఈ అమ్మ నాన్న ఈడ ఉంటారు. ఇది మంచిగా అమ్మ నాన్నకి ఎంత గౌరవం ఇస్తారు, వీళ్ళకి అంత గౌరవం ఇవ్వాలా, మంచిగా చదవాలా, మంచిగా పేరు ఇవ్వాలా. మన సార్లాగే మరీ ఏదైనా అంతా మాట్లాడద్దు, మంచిగా చదవాలా, ఏ ఎట్లా చెప్పినా అట్లా మాట వినాలా, మంచిగా చదివితే మంచిగా పేరు వస్తుంది. మనం ఏదైనా ఆలోచించుకొని ఉల్టా మాట్లాడినా అనుకో, బయట సుఖ అదే మాట అలవాటు అవుతుంది. అది అలవాటు చేసుకుంటే మంచిగా చదువుతుంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.